ఫ్రెండ్స్ చూడండి, సూరన్న కుటుంబం కూడా కలసాలతో రావడం జరిగింది కొండపైకి క్యూట్గా. చిన్ను ఇక్కడ చూడే ఫ్రెండ్స్, చిన్నపిల్లలతో సహా రావడం జరిగింది కొండపైకి. చూడండి, ఫోటో దింపుతారు. ఇప్పుడే మేమంతా కలిసి విగ్రహాలను శ్రీగిరి క్షేత్రం వెలిసి ఉన్నటువంటి శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం దగ్గరకు తేవడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, డప్పులతోన మేళగాలతోన అలాగే ఆడపిల్లల కలసాలతోన తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడే శ్రీగిరి క్షేత్రం కొండపైకి రావడం జరిగింది అందరూ. ఫ్రెండ్స్ చూడండి, మొత్తం శ్రీగిరి క్షేత్రం కొండపై. ఫ్రెండ్స్ చూడండి, ఆడపిల్లలు మొత్తం కలసాలతో రావడం జరిగింది శ్రీగిరి క్షేత్రం కొండపైకి. చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క కలసం పట్టుకున్నారు. చాలా సూపర్ గా క్యూట్ గా చీర కట్టలో కట్టుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, చాలా సూపర్ గా రెడీ అయి వచ్చినారు అందరూ ఆడపిల్లలు. క్యూట్ గా కలసాలతో తీసుకొని రావడం జరిగింది. ఏ ఫ్రెండ్స్ చూడండి, హాయ్ రాధా. ఫ్రెండ్స్ ఇప్పుడే విగ్రహాలను శ్రీగిరి క్షేత్రం కొండపైకి తీసుకొని రావడం జరిగింది. చూడండి, దేవాలయం దగ్గరకు వెళ్తున్నారు. చూడండి, కలసాలతోన చిన్నపిల్లలందరూ చాలా క్యూట్ గా ముద్దు ముద్దుగా చీర కట్టుకొని వచ్చినారు చిన్నపిల్లలు మొత్తము. ఇప్పుడు దేవాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ పూజా కార్యక్రమం చేస్తారు శ్రీనివాస నాయన గారు. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూడండి, వెనకాలే బసవన్న గారు కూడా వెళ్తున్నారు. శ్రీగిరి క్షేత్రం కొండపైన ఉన్నటువంటి బసవన్న ఇది. ఫ్రెండ్స్ విగ్రహం దాత కిషోర్ సార్ గారు కూడా ఇప్పుడే శ్రీగిరి క్షేత్రం కొండపైకి వస్తున్నారు. చూడండి, వాళ్ళ ఫ్యామిలీకి మా గ్రామం తరపున చిన్న చిరుకానుక సన్మానం చేసుకున్నాము. ఇప్పుడే విగ్రహం ఉన్న లారీ శ్రీగిరి క్షేత్రం కొండపైకి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, చిన్నపిల్లలు అనద్దు పెద్దవాళ్ళు అనద్దు చాలా మంది రావడం జరిగింది. ఈరోజు మా గ్రామంలో పండగ వాతావరణం నెలకొనింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడే లారీ విగ్రహం పెట్టే చోట చేరుకునింది. చూడండి, ఇక్కడే విగ్రహం పెట్టేది పెద్ద నంది.
Okay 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 okay. Srigiri Shri Panchalingeswara Swamy దేవాలయం దగ్గరకు చేరుకున్నాము. చూడండి, ఇప్పుడు పూజా కార్యక్రమం జరుగుతుంది. ఫ్రెండ్స్, కలసాలతో చిన్నపిల్లలందరూ శ్రీగిరి క్షేత్ర పంచలింగేశ్వర స్వామి దేవాలయం దగ్గర రావడం జరిగింది. చూడండి, ఇక్కడ పూజా కార్యక్రమం చేసుకొని బయటకు వస్తారు అందరూ. కలసాల దగ్గర ఒక్కొక్కరు ఒక్కొక్కరు కలసం పెట్టి మొక్కని బయటకు వస్తున్నారు. స్వామివారు పూజా కార్యక్రమం చేస్తున్నారు. చూడండి, పూజా కార్యక్రమం అవగానే విగ్రహాలు కిందకి దింపుతారు. అక్కడ ఎంతమంది తెచ్చింటే అన్ని కలసాలు మొత్తం శ్రీ పంచలింగేశ్వర స్వామి దగ్గర పెడుతున్నారు. చూడండి చిన్నపిల్లలు. ఫ్రెండ్స్, నంది కూడా మొత్తం గుడి చుట్టూ తిరుగుతుంది. చూడండి, దింపుతున్నాము. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్రేన్ విగ్రహాలను దింపడానికి క్రేన్ పిలిపించినారు శ్రీనివాస లైన్ గారు. చూడండి, ఎందుకంటే చాలా బరువు ఉంటాయి కదా విగ్రహాలు, అందుకని చాలా పెద్ద క్రేన్ రావడం జరిగింది శ్రీగిరి క్షేత్రం పైకి. చూడండి, ఇప్పుడే డ్రైవర్ గారు నిదానంగా విగ్రహాలను కిందకి దింపుతున్నారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి. మొదటగా రత్నప్రభ వినాయకుడు దిగుతున్నాడు. చూడండి, చాలా చక్కగా డ్రైవర్ గారు నిదానంగా విగ్రహాన్ని కిందకి దింపడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా నిదానంగా కిందికి దింపడం జరిగింది. ఫ్రెండ్స్ చూడండి, మొదటి విగ్రహం వచ్చేసి వినాయకుని విగ్రహం దిగుతుంది. స్వామివారు చూడండి, స్వామివారి విగ్రహాలను దింపిస్తున్నారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఓకే, మొదటి విగ్రహం సక్సెస్ ఫ్రెండ్స్. చూడండి, చాలా సంతోషకరం ఫ్రెండ్స్. రెండవ విగ్రహం సింహం రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మూడవ విగ్రహం నంది రావడం జరిగింది. చూడండి, చాలా సూపర్ గా చేశారు ఫ్రెండ్స్ విగ్రహాలు. తిరుపతి నుండి ఈ విగ్రహాలు రావడం జరిగింది. తిరుపతిలోనే తయారు చేయడం జరిగింది. చూడండి విగ్రహాలు, నంది విగ్రహం, అలాగే సింహం విగ్రహం, అలాగే గణపతి. ఫ్రెండ్స్, నెక్స్ట్ విగ్రహం వచ్చేసి ఇష్టకామేశ్వరి అమ్మవారిది. చూడండి, క్రేన్ క్రేన్ అన్న నిదానంగా ఇష్టకామేశ్వరి దేవ దేవతను దింపుతున్నాడు ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, నిదానంగా ఫ్రెండ్స్ ఇష్టకామేశ్వరి అమ్మవారిని దింపుతున్నాడు క్రేన్ అన్న గారు. చూడండి నిదానంగా అమ్మవారిని కిందకి దింపడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, నిదానంగా చాలా చక్కగా దింపాడు క్రేన్ అన్న. చూడండి ఫ్రెండ్స్, విగ్రహ ప్రతిష్ట అయ్యేంత వరకు విగ్రహాలను చక్కగా నిలబెట్టకూడదు. అందుకోసము ఇసుక సంచి వెనకాల పెట్టి విగ్రహాలను పండుకొని పెడుతున్నారు.
వాళ్ళు చెప్తాను
చూడండి ఫ్రెండ్స్, ప్రతిష్ట అయ్యేంత వరకు చక్కగా నిలబెట్టకూడదు. అందుకోసము దాన్ని వంకరగా పడుకోబెట్టి నిలబెడుతున్నారు ఫ్రెండ్స్ విగ్రహాలను. చూడండి, లాస్ట్ నంది బాబాయ్, ఇంకా నందేనా ఇప్పుడు ఫ్రెండ్స్?
నందే.
లాస్ట్ విగ్రహం వచ్చేసి నంది బసవన్న.
నంది శనగల బసవన్న.
చూడండి, శనగల బసవన్న చాలా పెద్దగా ఉంది.
శనగల బసవన్న శ్రీశైలంలో ఉన్నాయి.
దీన్ని కిషోర్ అన్న గారు విగ్రహదాత వచ్చేసి కిషోర్ అన్న గారు ఇవ్వడం జరిగింది.
శ్రీశైలం గుళ్ళో ఉన్నాయప్ప.
మా గ్రామం తరపున మా తరపున చాలా కృతజ్ఞతలు కిషోర్ సార్ గారు మీకు తెలియజేస్తున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
అవప్ప సాష్ట గణపతి, శనిగల బసవಣ್ణ,
స్వామి, మన గ్రామానికి ఏ ఏ విగ్రహాలు రావడం జరిగింది ఈరోజు?
ఏ ఏ దేవుళ్ళు వచ్చారు?
శనిగల బసవಣ್ణ, బసవಣ್ణ, అష్టకామేశ్వరి, పార్వతీదేవి, గణపతి
అన్ని ఐదు విగ్రహాల ఐదు విగ్రహాలు రావడం జరిగింది.
ఐదు విగ్రహాలు ప్రతిష్ఠ చేయవను. మూ రెండో తారీఖు నుండి ఐదో తారీఖు దగ్గర, ఐదో తారీఖు దగ్గర,
విగ్రహ ప్రతిష్ట రెండో తారీఖు నుంచి ఐదో తారీఖు. విగ్రహ ప్రతిష్ట ఏ రోజు ఉంటుంది?
ఐదో తారీఖు తెల్లవారుజామున
ఐదో తారీఖు తెల్లవారుజామున. రెండో తేదీ నుండి పూజా కార్యక్రమాలు ఉంటాయి.
రెండో.
ఫైనల్గా పెద్ద బసవన్నను కిందకి దింపుతున్నాడు క్రేన్ అన్న గారు. చూడండి, చాలా బరువు ఉంటుంది శనగల బసవన్న. ఫ్రెండ్స్ చూడండి, చాలా జాగ్రత్తగా దింపాలి క్రేన్ అన్న గారు. చాలామంది గ్రామస్తులు శ్రీగిరి క్షేత్రం పైకి రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, గ్రామస్తులంతా పిల్లలు, పెద్దలు, కొత్త వాళ్ళు, పాత వాళ్ళు చాలామంది రావడం జరిగింది ఇక్కడికి. ఈ విగ్రహాలు దింపడం అవగానే భోజన కార్యక్రమం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అందరూ భోజనం చేసుకొని వెళ్ళాలని తెలియజేయడం జరిగింది. Hi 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 friends, ఇప్పటి వరకు నాలుగు విగ్రహాలను దింపారు. ఇక్కడ ఉన్నది ఇష్టకామేశ్వరి అమ్మవారు. విగ్రహ ప్రతిష్ఠ అయ్యేంత వరకు చక్కగా నిలబెట్టకూడదు విగ్రహాలను, అందుకని వంకరగా ఉసుక సంచి చేసి పడుకోబెట్టడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ నంది, సింహం విగ్రహం, అలాగే వినాయకుని విగ్రహం, ఇక్కడ నాలుగు విగ్రహాలు దింపడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ స్వామివారే దగ్గరుండి చూసుకుంటున్నారు. స్వామివారు ప్రోగ్రాం గురించి వివరిస్తున్నారు చూడండి.
కిందికి దింపడం జరిగింది నందీశ్వరుని. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా నందీశ్వరుడు మా గ్రామానికి చేరుకోవడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఫ్రెండ్స్, విగ్రహాలు దింపడం అయిపోయిన తర్వాత కలసాలు తెచ్చిన చిన్న పిల్లలతో చిన్న వీడియో తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, శ్రీగిరి క్షేత్రంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం నందు ఈరోజు మా గ్రామానికి విగ్రహాలు రావడం జరిగింది. ఐదు విగ్రహాలు. ఆ విగ్రహాలు రావడంతో మా గ్రామానికి చెందిన చిన్నపిల్లలు క్యూట్గా చిన్నారులు చిన్న చీరలతో అలాగే వాళ్ళ కలసాలతో రావడం జరిగింది శ్రీగిరి క్షేత్రం పైకి. చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా వచ్చారు. ఈరోజు విగ్రహాలను ఇప్పుడే దింపడం జరిగింది. మొత్తం ఒక వంద కలసాలు రావడం జరిగింది ఈరోజు. ఫ్రెండ్స్ చూడండి,
ఏ తమ్ముడు సేరా తమ్ముడు ఇట్లా అయిపోయినా అప్ప.
చాలా సూపర్గా ఈరోజు పండగ వాతావరణం నెలకొనింది. ఈరోజు ఈ ప్రోగ్రాం అవగానే భోజన వసతి కూడా కల్పించడం జరిగింది. ఫ్రెండ్స్ చూడండి, అందరూ కూడా భోజనాలు చేసి వెళ్ళాలని తెలియజేయడం జరిగింది శ్రీనివాసులు నాయన గారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, సూర్యన్న కుటుంబం కూడా కలసాలతో రావడం జరిగింది కొండపైకి క్యూట్గా. చిన్ను ఇక్కడ చూడే ఫ్రెండ్స్, చిన్నపిల్లలతో సహా రావడం జరిగింది కొండపైకి. చూడండి, కూడా దింపుతారు. కలసాలతో రామంజన్న కుటుంబం కూడా రావడం జరిగింది. చిన్నపిల్లలు చూడండి ఎంత క్యూట్గా రెడీ అయ్యి కలసాలతో రావడం జరిగింది. విగ్రహాలు ఈరోజు మా గ్రామానికి రావడంతో చాలా చక్కగా వచ్చారు కలసాలతో చిన్నపిల్లలు. చూడండి ఫ్రెండ్స్. రామంజన ఓకే ఓకే. విగ్రహాలు దింపడం అయిపోగానే దత్తాయి స్వామి గారు పూజ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, విగ్రహాలు ఇప్పుడే దింపడం అయిపోయింది. దత్తాత్రేయ స్వామి పూజ చేస్తున్నారు. సుధాకర్ అన్న, సూర్యన్న, భీమన్న అందరూ ఈ పూజలో పాల్గొనడం జరిగింది. శంకరయ్య స్వామి చూడండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా విగ్రహాలను తిరుపతి నుండి తేవడం జరిగింది. బిస్టికాయ ఇప్పుడే స్వామి కొట్టాడు. చూడండి ఫ్రెండ్స్, కొండ మీద నాయనగారు కూడా రావడం జరిగింది ఇప్పుడే. ఓకే ఓకే, thank you Swami.
ఫ్రెండ్స్, భోజనాలు రెడీ అయినాయి. ఏమేం చేసినారా సూర్యనా? ఇక్కడ చూడు, ఏమేం రెడీ చేసినారన్నా? పాయసం, భోజనం. ఫ్రెండ్స్, ఇక్కడంతా భోజనం రెడీ చేపిస్తున్నారు అన్న వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మామ వాళ్ళు వంకాయ రెడీ చేస్తున్నారు. మొత్తం రెడీ అయింది. ఫ్రెండ్స్, విగ్రహాలు దింపడం అయిపోగానే భోజనాలు స్టార్ట్ అయింది. నారాజన్న వాళ్ళు భోజనం పెడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, భక్తాదులకు మొత్తం ఒక ఐదు వందల భక్తాదులకు వండడం జరిగింది భోజనాలు. సూర్యనా, భోజనాలు రెడీ. చూడండి ఫ్రెండ్స్, మొదటగా కలసం పట్టిన చిన్నపిల్లలు వస్తున్నారు. పాయసం, వంకాయ, వైట్ రైస్, సాంబారు, నాలుగు రకాలుగా భోజనాలు వండడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, చాలా సూపర్గా ఉంది టేస్ట్. నేను కూడా తిన్నాను. ఓకే ఓకే తినండి ఫ్రెండ్స్. చూడండి, అందరూ భోజనం చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.